ఒకటైన సమాజ చైతన్యం, ఒకటైన గాండ్లకుల ఐక్యత ఈరోజు నాయుడుపేట పట్టణంలో ఘనంగా నిర్వహించబడింది. అఖిల గాండ్ల తెలికుల సంక్షేమ సంఘం తిరుపతి జిల్లా కార్యవర్గ సమావేశం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రముఖుల వివరాలు: అధ్యక్షులు వంజవాకం గురు దశరథన్, కార్యదర్శి శ్రీనివాసులు, రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ సభ్యులు సాకం ప్రభాకర్, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి బిఎం రాజేంద్రప్రసాద్, లీగల్ సెల్ జిల్లా అధ్యక్షులు దుడ్డు శేషు, మహిళా కన్వీనర్ శ్రీమతి శైలజ, యువజన కన్వీనర్ చెరుకుపల్లి దాము, జిల్లా ఉపాధ్యక్షులు Sivasri, Amba Umapathi, Nindra Gunasekhar, Tiruttani Venugopal, P. Suryaprakash, doctor Sairam, K. Saravana, Badri Venkata Prasad, Subrahmanyam, Arkadu Chenchaiah, Kalakata Anil, Kandati Ramisetti, PB Rajendraprasad, Shrimati Visalakshi, Nemalluru Bujji, Seshu తదితరులు. ఈ సమావేశంలో సంఘ కార్యాచరణపై సమీక్ష జరిగినది. సభలో కార్యకర్తల మధ్య విమర్శలు, ప్రతి విమర్శలు జరిగాయి. భవిష్యత్ ప్రణాళికలపై కార్యాచరణ స్పష్టత. ఈ కార్యాచరణలో ముఖ్యంగా అధ్యక్షులు వంజవాకం గురు దశరథన్ గారు భవిష్యత్ ప్రణాళికలుపై చక్కగా మార్గనిర్దేశం చేశారు. ఈ కార్యక్రమాన్ని కవర్ చేసినది మనమే, మన గాండ్ల కులస్తులే, మన కుల సభ్యుడైన కందనూరు వెంకటవీర ప్రతాప్ గారు, తిరుపతి జిల్లా, తిరుపతి అర్బన్. గౌరవప్రదంగా ఈ కార్యక్రమాన్ని AGTSTV ద్వారా మీ ముందుకు తీసుకొచ్చారు. ఇది ఎవరైనా మీడియా చేసే పని కాదు. ఇది మన GandlaKulam పట్ల ప్రేమతో, సేవాభావంతో ముందుకు తీసుకొచ్చిన నిజమైన కుల సేవకుడు. ఈ విశేషాలను మీ ముందుకు తీసుకొస్తోంది AGTSTV గాండ్ల వేదిక. ధన్యవాదాలు.
గాండ్ల గుండె ధైర్యం AGTSTV శబ్దం, తెలుగుల మాటల మాధుర్యం మనాడిని రాగం. అఖిల గాండ్ల తెలికుల సమైక్య టీవీ మగర్వ సౌందర్య గీతం. AGTSTV స్వరం మన కులపు గొప్పతనానికి అలపుగా.
గాండ్ల గుండె ధైర్యం AGTSTV శబ్దం, తెలుగుల మాటల మాధుర్యం మనాడిది రాగం. అఖిల గాండ్ల తెలికుల సమైక్య టీవీ మగర్వ సౌందర్య గీతం. AGTSTV స్వరం మన కులపు గొప్పతనానికి కలుపుగా.
అందరికీ నమస్తే. నా పేరు స్వప్న. మేము ఫస్ట్ టైం ఈ మీటింగ్కి వస్తున్నాము, నేను మా హస్బెండ్. GandlaSangham మీటింగులు జరుగుతూ ఉంటాయి కానీ మేము ఎప్పుడూ రాలేదు. విశాలి వాళ్ళు స్పెషల్గా చెప్పారు, రండి ఈసారి చూడండి మన వాళ్ళు ఏం చేస్తున్నారో, ఎలా స్టెప్స్ తీసుకుంటున్నారో మీకు తెలుస్తుంది, వచ్చి కలిస్తేనే కదా అని. బట్ చాలా thanks Ramesh అన్నకి, విశాలాక్షికి మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు.
అందరికీ నమస్కారం. నా పేరు తిరువెళ్ళ నాగరాజమ్మ. మేము తిరుపతి నుంచి వచ్చామండి.
హలో, అందరికీ నమస్కారము. నేను తిరువెళ్ళ రమాదేవి, సన్మానానికి వచ్చి ఉన్నాను.
నా పేరు సంగీత.
గాండ్ల గుండె ధైర్యం AGTSTV శబ్దం, తెలుగుల మాటల మాధుర్యం మనాడిది రాగం. అఖిల గాండ్ల తెలికుల సమైక్య టీవీ మగర్వ సౌందర్య గీతం. AGTSTV స్వరం మన కులపు గొప్పతనానికి తప్పు అలపుగా. గాండ్ల గుండె
అబ్బాయి చెప్పేది ఏంటంటే, ఇన్సూరెన్స్ ఇప్పుడు సెన్సస్ సేకరించిన తర్వాత ఒక ఊరు, ఆ ఊర్లో వాళ్ళు 100 మంది ఉంటారు, వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ మన సంఘం ద్వారా కట్టించవచ్చు. అంటే ఫండ్స్ కావాలి, లేదు వాళ్ళ దగ్గర ఎంత ఇప్పించుకొని మనం చేయొచ్చు. కానీ వాళ్ళు కట్టరు, పేదవాళ్ళు ఉంటారు. అందువల్ల అక్కడ ఉండే మహారాజు ద్వారా చేసి గ్రూప్ ఇన్సూరెన్స్ చేయొచ్చు. సెక్రటరీ గారు మొత్తం విశదీకరిస్తారు. ఇంతటితో సమావేశం ముగించు.
తప్పకుండా తప్పకుండా.
అదే సెక్రటరీ గారు మాట్లాడే.
నేను మాట్లాడిస్తాను.
ఈ కార్యక్రమాన్ని కవర్ చేసినది మనమే, మన గాండ్ల కులస్తులే, మన కుల సభ్యుడైన కందనూరు వెంకటవీరప్రతాప్ గారు, తిరుపతి జిల్లా, తిరుపతి అర్బన్. గౌరవప్రదంగా ఈ కార్యక్రమాన్ని AGTSTV ద్వారా మీ ముందుకు తీసుకొచ్చారు. ఇది ఎవరైనా మీడియా చేసే పని కాదు. ఇది మన GandlaKulam పట్ల ప్రేమతో, సేవాభావంతో ముందుకు తీసుకొచ్చిన నిజమైన కుల సేవకుడు. ఈ విశేషాలను మీ ముందుకు తీసుకొస్తోంది AGTSTV Gandla వేదిక. ధన్యవాదాలు.